అదేది ఈయన చూసి పిల్ల పారిపోతే ఈయన కూడా పారిపోతాడు. అల్లుడు గారు,
ఏంటండి అలా భయపడిపోయింది?
నేను చెప్తే విన్నారా మీరు? పిల్ల కొంచెం ఇబ్బందిగా అంటుందండి, చెప్తుందని చెప్పాను కదా, అయినా నచ్చ చెప్తానులేండి అని నేను చెప్తాను.
పర్వాలేదండి, నేను మంచోడినేనండి.
అని పర్వాలేదు కదా,
నేను కోటా శ్రీనివాసరావు అని కాదండి, బ్రహ్మానందం అని చెప్పండి.
చెప్తాను.
Well bro, what is the situation in this connection? We would like to inform you that.
ఏమిటి వెనక్కి వెనక్కి పారిపోతావు ఉంటా?
వెనక వెనక్కి పారిపోక ఆ పిత్తరోడు చూడవే, అటు చూడు ఏం చేస్తున్నాడు. అసలు ఆ మనిషిలాగా ఉన్నాడా? పైపెచ్చి బ్రహ్మానందం అంట. నేనేమో అల్లు అర్జున్ కోసం చూస్తుంటే బ్రహ్మానందం మనిషికొచ్చాను, నాకు వద్దు.
అయ్యో అమ్మా, బ్రహ్మానందం అయితే మనకేమిటి, మనకు కావాల్సింది లక్ష్మీ ప్రసన్నంగానే.
ఉందంటావా?
వీళ్ళతో పని ఉంది, దేనికి దేనికి పనికిరావడం ఉండకూడదు.
డబ్బులు ఉందంటావా? డబ్బులు ఉందా అతని దగ్గర?
ఉండడం కట్టలు కట్టలు తెచ్చాడు, కొత్త కొత్త నోట్లు బ్యాంకు నుంచి పట్టుకొచ్చాడమ్మా.
ఉన్నాయా? తెచ్చాడా?
అయ్యో, కష్టపడకుండా తొందరగా బాగుపడిపోయే అవకాశం వచ్చింది మనకి.
నీకు చూపించాడా? నువ్వు తప్పుకో, నేను చూసుకుంటా.
చూసుకో.
పో.
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, చెయ్యి చెయ్యి తలిగేదట్టయి ముక్క ఐసే రొట్టయిపోయింది. ఓయ్,
అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపలేవండి.
కాలు కదపడానికి సామాన్లన్నీ చల్లబడిపోయింది.
అయ్యయ్యో
ఇందాక మీ అమ్మప్పుడు వచ్చినప్పుడు ఎనర్జీకి మీరు వచ్చిన దానికి చాలా తేడా ఉంది.
కదా.
ఇలా ఏమండి చింతామణి గారు,
చెప్పండి. Nice to meet you.
Happy to meet you అండి.
ఆ నిన్నే కోరితిరా,
Is it true?
నీదరి చేరితిరా, నిన్ను కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా. నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా. మనసిచ్చిన ఈ శబరాలిని మనసిచ్చిన ఈ శబరాలిని చేరి నన్నేలురా. సూప్స్ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా. నిన్నే కోరి నీదరి చేరి నన్ను జాలి తలపవు జవరాలికైనా సుందరాకార సుకుమార. జాలి తలపవు జవరాలికైనా సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన ఈ జవరాలిని అమరామృతం కోరి మధుసూదన్. లాలా లాలా.
ఏదో అయ్యింది. Something going to happy moment. ఓయ్
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా. నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ.
చింతామణి గారు, ఏదో చప్పుడయింది మీ ఇంట్లో.
ఓయ్, ఏదో చప్పుడయిందా? ఇంత ఆనంద సమయంలో మీకు చప్పుడు కూడా వినపడిందా?
ఏ నా చెవులు మంచి చెవులండి.
ఉండండి, నేను వెళ్ళి చూసొస్తా.
చూడండి చూడండి bro, some sound will produce in back side. I don't know.
ఏమంటాయ్, లోపల మీ రంగనాయకు వచ్చింది.
ఓయ్ కడుపు పాడ తను లోపల పెట్టే నేను ఇక్కడ ఉన్నానా? నిజంగా చెప్పండి.
నిజంగా రంగనాయకేనండి.
అమ్మో, ఎందుకు వచ్చింది?
ఏదో దానికి ఏవో పనులు వచ్చింది. అబ్బా కాదులేండి, అది మీ రంగనాయక కాదు, ఏమి కాదు, మా చెల్లెలు చిత్రండి. అమ్మా ఏమంటే ఎలా రండి, మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పింది. అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
మీ చెల్లి చిత్ర గంధపు గిన్నె పగలగొట్టిందా?
అవును పగల కొట్టింది.
చిత్ర వయసు ఎంత?
మొన్నేనండి పదమూడు వెళ్ళి పద్నాలుగు వచ్చింది.
ఇది పగలగొట్టుకునే వయసేనండి.
ఏయ్
అదేనండి, చిన్న వయసులో పిల్లలు వేళ్ళు ఎలా ఉంటాయండి? లేతగా ఉంటాయి. వదిలిపోయి పడిపోయి ఉంటుంది అనుకున్నాను.
ఏమాను
కమాన్ అంటే రమ్మని పోనీ హిందీలో దేశ్ భాష చిత్ర ఆరో
రాలేదుగా, ఆ పిలవండి. ఇది కూడా రాలేదు. పోనీ తమిళంలో పిలవండి.
తమిళ్ చిత్ర ఎందరు ఎల్లివారి ఉండంగానే
అది మలయాళం, నేను చెప్పింది తమిళ్.
ఏ నేను ఏం చెప్తే ఏ దేనికైతే వచ్చిందన్న కొట్ట రమ్మనండి.
తెలుగులో పిలవండి.
చిత్ర రావే.
రాలేదు. మీరు పిలిస్తే అది రాదు. దాన్ని పిలవాలంటే నేనే పిలవాలి. అసలే మా చెల్లెలు సారంగా దరియా.
అమ్మ బాబోయ్,
మీరు మీ బ్రోసు రెడీగా ఉండండి, చెల్లెలు నేను పిలుస్తా.
ఏ బ్రో give her
దాని కుడి భుజం మీద కడవ, దాని గిట్టపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవ, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ. కాళ్ళకు ఎండి గజ్జల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా చిక్కులు జింగిల్, దాని నవ్వులు నీవుర ముత్యాలు, అది నవ్వితే వస్తాయి డింపాలు, అది రమ్మంటే రాదుర సఖియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని కిట్టపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. చిత్ర రావే. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, చినుకే చినుకుల పాటయింది, చినుకుల పాటే రాత్రి వేళ చినుకుల పాటే.
చిత్ర కమ్ this way. వసే చిత్ర, వెనక నుంచి అలా గుద్దేవంటే
అది కాదండి బావగారు, అమ్మ లోపల చేసిందా వచ్చి మేమే పడ.
ఈ మొండకు పావులంటే భయమా? అంటే పావంటే భయమా? ఈ పావే చిన్నదున్న భయమా? ఇలా రా.
ఒకసారి అక్కపక్క నిలబడండి. ఒక రూపాయి ఇవ్వండి, ముందు రూపాయి ఇవ్వండి.
డబ్బులు లేవు, ఫోన్ పే గూగుల్ పే.
మాకు అవి లేవు, డబ్బులు ఇస్తేనే ఆట.
సరే ఒక పని చేయి, ఈ రోజు నుంచి నీకు డబ్బులే. Take it five hundred
five hundred okay.
తీసుకో.
ఏమండి
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను, బ్యాంకులో పెట్టేసుకో.
ఏమండి బావగారు, అక్కయ్య మీరు ఎలా ఉన్నారు చెప్పంటారా?
ఆగాగాగు, ఇది పట్టుకో.
ఇదేంటండి మైక్ నాకిచ్చే పట్టుకోండి.
హలో.
అందమైన బావా అందంగా ఉన్నారు, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి
చర్మం మందం అక్కడ వచ్చింది నాకు అందం. బాగా చూడు.
నే మురిసిపోయా బావా.
ఓయ్
అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి అందమంతా చూసి అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీనాలే, హైదరాబాదులోన హైటెక్
ఏమండోయ్ బావగారు, అక్క ఏమో చాలా చాలా
ఓయ్ కాదు కాదు, ఆ మూమెంట్ మళ్ళీ చేద్దామా? దగ్గరికి వచ్చే దూరం జరిగింది. బాగుంది, అది బాగుంది బ్రో. అది కాదు, ఇటువైపు చేద్దాం. అందరూ చూస్తారు కదా ఇటువైపు. మేడం మీరు ఇటువైపు. రే అదే పిక్చర్.
ఏ పిచ్చిదారా ఇట్రా, ఆయన ఏదో అడిగాడు ఆయన ఆనందం కోసం, నువ్వు పలకరించడమేనా?
కాదండి కాదండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇది ఎవరు మోటో అంటుంది.
అవునవును.
మీ ఇంటికి ఎవరు వచ్చినా సాటిస్ఫై చేయాలి, ఇది వృత్తి ధర్మం.
చేయండి.
అయ్యయ్యయ్యయ్య.
అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది తెలుసా?
అవునవును,
మరి మీరు వంగ తోటలో పెడతారు పెడతా అలా ఉన్నారు.
ఏయ్ అలా అనకూడదే, బావగారి కోపం వస్తుంది.
అంతే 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 అంతే. ఏంటి కాదు కాదు చింతామణి గారు, what she said hundred percent correct.
అబ్బో,
ఎందుకంటేనండి, ఏమన్నావే,
అక్క అందంగా ఉందన్న వంగ తోటలో పెడతా
నేనెలా ఉన్నా, ఈ గుంట వంగతోటలో తిరుగుతుందండి, అందుకే వెళ్ళి తెలుస్తుంది.
ఏమండి మీరు కోపడకండి, అయినా మీ అందం దానికేం తెలుసండి, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నేను చెప్తాను వినండి.
చెప్పండి.
నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టే నా మనసును దోచాడు. కవి మాధవుడా ప్రియ మాధవుడా నే మనసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టే నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేడుపులూపగా తొలి ముద్దు చిందేసరే. మాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా దిగి కౌగిలందించలే. ఎదలాగాడే కవ్వించాడే రతిలోకాలే చిటికేశాడే అపరాలతోని శుభలేఖ నాకు వరుడే. ఏం చేస్తున్నాడే గుంట?
డాన్స్
ఏ బాగా వేస్తున్నాడు, అన్ని స్లో మూమెంట్లే.
బాగా. అవును.
ఆ బాగా పట్లు పట్టొచ్చాడు. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ కరుడు ఎవడే ఈ కర్రోడు?
What is going on here? Chitra damaging my life. No.
My character damaging bro.
Yes, కర్రోడి.
అంతే బ్రో, ఫుల్ డ్యామేజ్ అంట, పొయ్యి మాట వేసుకో.
కర్రోడు ఏంటండి? నేను కర్రోడ్నా?
ఎలారా? అసలు ఎవరన్నారు? ఎవరే ఈ ఎర్రోడు అన్నాను, మీకు వినపడలేదా?
ఓ సారీ సారీ, అట్లకి తిరగబడ్డదా
అయ్యో మీరు మీ బ్రోసు సరిపోయారు. ఎవరే ఎర్రోడు అన్నాను నేను.
అంటే నాకు అక్కడక్కడ కొద్దిగా ఎర్రగా ఉందండి.
అంటే మీరు నల్లగా ఉన్నారు కాబట్టి మీకు అలా వినపడించింది, తప్పులేదులే.
అంతేనండి, అంతే.
అంతే కదా. మీకు ఇప్పుడు అద్దం కావాలి, అద్దం చేస్తే అందం చూసుకుంటాడే బావగారు.
ఏమండి, అమ్మ అద్దం పట్టుకో.
అమ్మ అర్థం వద్దు, పశ్చిమ గోదావరి జిల్లా అంతా కనపడుతుంది.
ఏ అయితే ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకో.
ఆగు, నీ కళాయికి వెనకాల అది లేదేమో.
అద్దానికి కళాయి లేదంటారా? సరే మీరు ఇటు రండి, మీకు కావాల్సిన అద్దాలు నా గదిలో ఉన్నాయి, వస్తారా?
వస్తానండి.
వస్తారా?
ఏంటి పైన కిందని లెఫ్ట్ రైట్ అన్ని వైపులా ఉన్నాయి.
అన్ని అద్దాలే, మీరు ఒక్కడు నుంచుంటే ఏడు బొమ్మలు ఎదురు కనపడతాయి మీకు.
ఏది అద్దాల మేడలాగా ఆల్ సైడ్స్ ఆల్ యాంగిల్స్.
ఆ అద్దాల మేడండి, ఆ అన్ని అద్దాలే. మీరు వస్తారు కదా, ఇదిగో మీరు నా పక్కనే ఉండండి, వెనక్కి వెళ్ళి స్లో మూమెంట్ చేశారని ఒప్పుకోను, సరేనా?
వస్తానండి. ఓకేనండి. అంటే మీకు తెలియటం లేదు, స్లో అండ్ విన్ the race అన్నా.
ఆహా,
నెమ్మదిగా వెళ్ళే గెలవాలి, తాబేలు అలాగే గెలిచింది.
ఇప్పటికి సగం అంతా అయిపోయిందండి, ఇంకా స్లోగా ఎప్పుడండి మీరు బిల్డప్ చేసేది?
అవునా?
ఆ నేను చెప్తానండి, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబి ఉంటానో చెప్తాను, వినండి.
ఓకే.
పట్టు సీరే కట్టుకున్నా, కట్టుకున్నా కట్టుకున్నా, దుద్దుకున్నా దుద్దుకున్నా, నవ్వుకు ఉంకారం పెట్టుకున్నా, పెట్టుకున్నా పెట్టుకున్నా, నేను ఇచ్చి నన్నే కూడా ఇంటి ఇస్తారా మీరు ఇంకా?
హలో, నువ్వెక్కడికి? ఎక్కడికి?
గదిలోకి వస్తా.
గదిలోకి మూడో వ్యక్తి రాకూడదు.
నేను వస్తానండి,
లోపల పుష్ప త్రీ జరుగుతుంది.
నాకు అదంతా అనవసరం. నేను వచ్చేది వచ్చేదే,
ఏ పళ్ళు కానీ రాలిపోవాలి బ్లడీ ఇడియట్. సారీ రా, మీ అమ్మతో చెప్పినా కాదే, లోపలికి ఎవరు రాకూడదు.
నేను వచ్చేది వచ్చేది.
లోపల గృహప్రవేశం జరుగుతుంది ఇప్పుడు.
నాకు తెలియదండి, నేను వస్తాను.
మొండ వింతేంట్రా? కాదురా, లోపలికి రాకూడదమ్మా.
అయ్యో ఏమండి, అదేదో చిన్నపిల్ల సరదా పడుతుంది, రానివ్వండి.
ఊరికండి, మీకు మతి లేకుండా మాట్లాడతారు.
ఏం మీకు మతిందా?
ఆ రోజుల్లో అంటే పెద్దవాళ్ళు ఆ సృష్టి కార్యక్రమానికి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి చూసేవారు. ఇప్పుడు చూడకూడదు. చూస్తే లోపలికి రాకూడదంటే ఓ పని చేస్తా ఉండండి బ్రో.
వస్తా. అలాగే.
మీరు వెయిటింగ్ లిస్టు ఆరేసి నువ్వు రాని.
అరే వద్దు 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 అన్నాను జానకి రామయ్య గారు, వస్తాను వస్తానన్నది. మరి
నువ్వు ఉన్నావుగా పెద్ద సీనియర్వి, నువ్వు అక్కడ చాలు వాళ్ళు నాశనం చేయడానికి. ఆ మాట కంటే ప్రో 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 అని వెళ్ళిపోతున్నావు. అసలు వాళ్ళు లేకుండా నువ్వు మాట్లాడి చూద్దాం. మీ ప్రోస్ లేరు, వాళ్ళు లేరు, మీరు మాట్లాడండి చూద్దాం.
కాదండి, మీరు
ఇది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు. నేను ఆ ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు.
ఏ చెప్పండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
వావ్, ప్రెసిడెంట్ గారు వెరీ టిపికల్ క్వశ్చన్ అండి. అంటే చింతామణి గారు రంగనాయకుని అంటే అప్పుడు ఎప్పుడో ఐదారు ఏడు ఎనిమిది సార్లు చూశానండి. దీన్ని ఇప్పుడే చూడాలి, చిన్న టెస్ట్లు పెట్టాలి. ఏ ఒకసారి వాక్ చేయి.
అంతేనా?
ఇది అదేనండి. ఏమన్నాయన వాళ్ళ ఇంటికాడ తిరుగుతున్న అదేనా ఇది?
ఏది ఏది
ఏంటి
ఏది
కాదండి, గురువు గారు ఏదో ఎంతమంది వచ్చారో రాస్తున్నారండి, రాసుకోండి. లతప్పకి లిస్ట్ ఇవ్వాలి లాస్ట్లో.
ఏది?
ఏమిటండి
కాదండి, వాక్ చేయమంటే వాంతులు చేసుకుంటుందండి ముండా.
మరి ఏంటి వాక్ అంటే?
వాక్ మీన్స్ నడవటం.
ఓకే, నడవాలంటే నువ్వు నడువమ్మా.
నడవాలి. నీ నడక ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉంది
చెడిపోయిన ఆర్టీసీ బదులు చెట్లు చూసినట్టుందండి.
హలో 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 హలో, దాని నడకు వంకర పెడుతున్నావు, మీరు నడవండి చూద్దాం.
మరి మీరు? నడవండి,
ఆ మాట అన్నారు, బాగుంది.
నడవండి.
నేను ఓడిపోవడానికని గెలవడానికని నాది పట్టుకోవే
ఏ ఏమిటది?
మైక్ అండి.
అది ముందు చెప్పాలి.
నడవాలి నడవాలి.
ఏ చిత్ర, అది నడిచేదేదో జుజుబి నడక, నువ్వు నడిస్తే ఇక్కడంతా మొత్తం దద్దరిల్లిపోవాలి.
This is the walking style of.
నడవే.
ఏమండి, నేను నడిస్తే ఎలా ఉంటుంది చూడండి.
గున్నా గున్నా మామిడి
గోదావరి సంధ్య ఆడుకునే రోజు.